ఫ్రెండ్స్, మేము ఉడకబెట్టిన తర్వాత అయితే ఈ విధంగా కట్టేసి అయితే ఆరబెడతాము. మీరు ఎప్పుడైనా ఈ విధంగా కాల్చుకొని తిని ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. జొన్నకాయలు ఈ సైజ్ అయితే కాస్తాయి, కానీ చిన్న చిన్నవి అయిపోయాయి. ఇంకా జొన్నకాయలు కూడా విత్తని. హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే నేను చేస్తున్న వీడియోలు కొత్తగా చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే Araku Ammayi Suseela యూట్యూబ్ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు అయితే నేను మా గరువు దగ్గర జొన్నకాయలు విరుపుతామనేసి అయితే గరువు దగ్గర వెళ్తున్నాను. ఇంతకుముందు చూపించాను కదా ఫ్రెండ్స్, ఇప్పుడైతే ముదిరిపోయాయి, అందుకనేసి అయితే ఇప్పడానికి అయితే వెళ్తున్నాము. అయితే ఉడకబెట్టి ఆరబెట్టుకోవాలి. అంటే ఒకేసారి తినలేము కాబట్టి ఉడకబెట్టి అయితే ఆరబెట్టి చూపిస్తాను ఫ్రెండ్స్ మీకు. ఉడకబెట్టడానికి డెక్స్ అయితే తీసుకెళ్తున్నాము. మీకు గరువు దగ్గర వెళ్ళేసి అయితే మీకు చూపిస్తాను. ఈరోజు అయితే చాలా ఎండ కాస్తుంది, విపరీతమైన ఎండ కాస్తుంది. ఎండ కాస్తుంది అనేసి అయితే నేను జొన్నకాయలు ఇప్పేసి ఆరబెడతాను అనేసి అయితే గరువు దగ్గర వెళ్తున్నాను. చాలా దూరం ఉంది. మేము వెళ్ళే దారిలో అయితే పుట్ట కనిపించింది ఫ్రెండ్స్. ఈ మట్టి పుట్ట మట్టితో అయితే మేము ఇల్లు అలుక్కుంటాము. అదే ఆవు పేడ పచ్చి పేడ అయితే కలిపి అయితే అలుకుతాము. అదే మట్టి గోడకి పగలవు, అందుకనేసి ఈ మట్టి అయితే మేము వాడేవాళ్ళు ఇంతకు ముందు. ఇప్పుడు గవర్నమెంట్ నుంచి ఇచ్చిన సిమెంట్ ఇల్లులు కట్టుకొని ఇవైతే వాడడం మానేసాము. ఇంతకు ముందు అయితే ఈ మట్టితోనే అలికే వాళ్ళము. ఇప్పుడు కూడా మాకు మట్టి ఇల్లులు ఉన్నాయి. ఆ మట్టి ఇల్లులకి తీసుకెళ్ళి అయితే అలుకుతాము. చాలా బాగుంటుంది, స్మూత్గా వస్తుంది మట్టితోని. ఏ కల్తీ లేని మట్టి ఇది. చూడండి, ఇక్కడ రాయిలు లాంటివి ఉండదు, మెత్తగా ఉంటుంది. చూడండి బాగుంది. గరువు దగ్గర అయితే వచ్చేసాను ఫ్రెండ్స్. ఈ గరువు అయితే మేము కాల్చేయాలి, ఇంకో పంట వేయాలి కాబట్టి ఇప్పుడైతే ఈ రుసులు కానీ కందులు కానీ ఇంకో పంట అయితే మేము వేసుకుంటాము. అందుకనేసి తొందరగా ఇరిపేస్తున్నాము. ఇవి ఎండిన తర్వాత కూడా ఇరిపిపోవచ్చు, కానీ ఇంకో పంట చేస్తామనేసి అయితే మేము తొందరగా విరుపుతున్నాము. మీకు చూపిస్తాను ఫ్రెండ్స్, ఇరిపేసి అయితే చూపిస్తాను.
ఇవైతే ఎండిపోయిన తర్వాత ఇరుపుతాం, కానీ ఇది కాల్ చేయాలనేసి అయితే వేరే పంట చేయాలనేసి తొందరగా అయితే విరుపుతున్నాము. చూడండి, చాలా చిన్న చిన్నవి జొనకలు అయినాయి. చాలా పెద్దవి అవుతాయి కానీ చిన్నవి అయిపోయినాయి. ఈ సంవత్సరము చాలా విపరీతమైన గాలి వల్ల ఇలా అయిపోయాయి. మంచి పూలు పూసే టైంలోని గాలి కొట్టేసింది, అందుకనేసి చిన్న చిన్నవి అయిపోయాయి. చూడండి, చాలా పెద్దవి అవుతాయి. మీకు ఇంత అటు సైడ్ అయితే చూపిస్తాను ఎంత పెద్దవి. కొన్ని కొన్ని గాలి తగలని చోట అయితే చాలా పెద్ద పెద్దవి అయినాయి, గాలి తగిలిన చోట అయితే చిన్న చిన్నవి అయినాయి. చూడండి, ఇవి ఇరిపిన తర్వాత ఉడకబెట్టుకోవాలి. మాకు సరిపోవడంత ఉడకబెట్టుకొని తినేసి తర్వాత తింటాము. కొన్ని అయితే ఆరబెట్టుకోవాలి, మొత్తం తినలేము కాబట్టి. ఈ కంపల్ని మేము ఇంకా తీయలేదు. కంపలు వేసాం కానీ బినిస్తూ కులిపోయాయి. వర్షం గాలి వల్ల చెట్లు అన్నవి మొత్తం కులిపోయాయి. జొన్నకాయలు మాత్రమే మిగిలి ఉన్నాయి. ఇవి కూడా అయితే చిన్న చిన్నవిగా కాసినాయి, పెద్దవి కాయలేదు. ఈ కంపల్ని తీసి అయితే పక్కన పెట్టాలి. పక్కన పెడుతున్నాను తీసి అయితే. ఇవి జొన్నకాయలు ఈ సైజు అయితే కాస్తాయి, కానీ చిన్న చిన్నవి అయిపోయాయి. ఇంకా పెద్దవి కాస్తాయి, గాలి వల్ల ఇలాగ అయిపోయాయి. చూడండి, చాలా బాగుంది ఇది. చూడండి, ఇది ముదిరిపోయాయి. ఈ విధంగా అయితే అవుతాయి. ఇంకా ఇవైతే ఇరిపేసి ఒక దగ్గర కూడబెట్టాలి. ఒక దగ్గర కూడబెట్టి అయితే ఇవి ఆవులకైతే తినిపించాలి. ఆవులు కష్టపడి అయితే పని చేసాయి కాబట్టి ఆవులనైతే ఇరిపేసి ఇవి అయితే తొక్కులంతా ఒక దగ్గర కూడబెట్టి అయితే ఇప్పి ఆవులకి తినిపిస్తాము. చూడండి, గాలికి గాలి కొట్టేసిన చెట్లు ఎలా చిన్నవిగా కాసినాయి. ఇక చూడండి, చిన్న చిన్న అయిపోయినాయి జొన్నకాయలు. చూడండి, గాలి వల్ల సరిగా కాయవు. ఫ్రెండ్స్, నేనైతే ఇరుపుకుంటూ వస్తూ చూసాను ఫ్రెండ్స్. ఇదిగో చూడండి, ఇదైతే ఎలకలు తినేసినాయి. ఎక్కువ కూడా డొంక అయిపోయింది, తుప్పలు ఉన్నాయి. చూడండి, మీకు చూపిస్తాను. ఇదిగో ఎలకలు ఏ విధంగా తినేసాయి చూడండి. ఇదిగో ఫ్రెండ్స్ చూడండి, అంతా ఇరిపేసాము. చూడండి, కొట్టంతా ఇంతే. మళ్ళీ ఇంకో కొట్టు దగ్గర ఉన్నాయి అవి. మా అత్తగారు అయితే అవి బాగా చేస్తుంది. ఇంత కొట్టు అయింది. ఇవైతే తొక్కులంతా తీయాలి ఈ విధంగా.
నీట్గా అయితే ఈ తొక్కులు అయితే తీసిన తర్వాత ఉడకబెట్టి ఆరబెట్టుకోవాలి. ఒక 2-3 నెలల తర్వాత అయితే ఉడకబెట్టి ఆరబెట్టిన తర్వాత ఇది మళ్ళీ ఉడకబెట్టి అయితే తింటాము. చాలా టేస్ట్గా ఉంటాయి. ఈ పైన పొర అంతా మొత్తం తీసేయాలి, లోపల పొర కొంచెం వదలాలి. అవి కట్టేసి ఆరబెట్టాలి కాబట్టి ఇదైతే నీట్గా ఈ పొరలంతా తీయాలి. చూడండి, చాలా బాగుంది లోపల తింటే. ఈ విధంగా ఈ పొరలంతా తీసిన తర్వాత ఇవి లోపల పొర అయితే ఈ విధంగా వదలాలి. ఇవి ఆరబెట్టడానికి కట్టేసి అయితే ఆరబెడతాము. చూడండి, చాలా అందంగా ఉన్నాయి జొన్నకాయలు. ఇప్పుడే తినాలనిపిస్తుంది, చాలా చాలా బాగుంది. చూడండి, ఈ విధంగా అయితే తెంపేసి ఈ విధంగా అయితే మేము ఇంకొకటి పెట్టేసి అయితే ఇక్కడ కట్టేసి ఆరబెడతాము, ఉడకబెట్టి. ఇదైతే ఇలా చేసుకొని ఇక్కడ ఇలా ఈ విధంగా కట్టుకొని అయితే ఆరబెట్టుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఆవులు అయితే నీట్గా తింటున్నాయి. మాకు ఆహారం దొరికింది అనేసి అయితే ఏ విధంగా తింటున్నాయి, ఆనందపడి అయితే తింటున్నాయి ఆవులు అయితే. చూడండి, పుష్టిగా ఆహారం దొరికింది కాబట్టి తింటున్నాయి. ఫ్రెండ్స్, ఈ తొక్కులంతా ఆవులకి ఇవ్వాలి. చూడండి ఆవులు ఏ విధంగా వస్తున్నాయో. దీనికి ఆశపడి ఇదిగో వస్తున్నాను ఆవులకి. ఇవి కష్టపడి పనిచేస్తున్నాయి కాబట్టి ఆవులు తింటున్నాయి. ఎంత సరదా పడే తింటున్నాయో ఆవులు చూడండి. ఈ ఆవు పేరు అయితే పుట్టి అంటాము, ఈ ఆవు పేరు అయితే ముండ్రా అంటాము. సూపర్గా ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్ మా ఆవులు అయితే. ఫ్రెండ్స్, నేను జొన్నకాయ అయితే కాల్చి తింటాను, చాలా టేస్ట్గా ఉంటుంది కాల్చి తినింది. ఇప్పుడైతే కాల్చుతున్నాను. కాసేపు పోయాక వర్షం వస్తుంది ఇంకేమో. వాతావరణం చాలా చీకటిగా ఉంది. ఫ్రెండ్స్, మీకు చూపిస్తాను. ఇదిగో కాల్చి అయితే తింటాను. ఇక లోపల పెట్టకూడదు, బయట ఇలా పెట్టాలి. ఈ వేడితోనే కాలుతుంది, చాలా టేస్ట్గా ఉంటుంది ఇలా కాల్చి తింటే. పొయ్యిలో ఎత్తినది ఉడికాయో లేదో చూద్దాం.
చూడండి ఫ్రెండ్స్, ఉడికిపోయినట్టున్నాయి, ఉడికిపోయాయి. చాలా చాలా వేడిగా ఉన్నాయి. మేము అయితే ఇవి జొన్నకాయలు అయితే ఉడకబెడుతున్నాము. చూడండి, ఇవైతే ఆకులు ఈ విధంగా కప్పితేనే ఉడుకుతాయి. అందుకనేసి మేమైతే ఆకులను కప్పేసి అయితే ఉడకబెడతాము. ఈ ఆవిరితోనే తొందరగా ఉడికిపోతాయి. మేము ఉడికిన తర్వాత చూపిస్తాం ఫ్రెండ్స్ మీకు ఏ విధంగా ఉడుకుతాయి అనేది. ఫ్రెండ్స్, మేము ఉడకబెట్టిన జొన్నకాయలు అయితే తిని చూద్దాం టేస్ట్ ఏ విధంగా ఉందో. చాలా బాగున్నాయి ఉడకబెట్టినవి. కాల్చి తింటే ఇంకా టేస్ట్ ఉంటాయి. ఫ్రెండ్స్, ఇది పొయ్యి దగ్గర కాల్చింది, చాలా బాగుంది. పొయ్యి దగ్గర కాల్చింది బాగుంటుంది, అగ్గి దగ్గర కాల్చింది. ఈ ఆవు అయితే జొన్నకాయలు చూసి ఏ విధంగా వస్తుందో చూడండి. నాక్కుంటూ వస్తుంది ఆవు అయితే. మీరు ఎప్పుడైనా ఈ విధంగా కాల్చుకొని తిని ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Basta na sang. Basta na ati. Wala. Wala sa no. Friends, మేము ఉడకబెట్టిన తర్వాత అయితే ఈ విధంగా అయితే కట్టేసి అయితే ఆరబెడతాము. చూడండి, ఈ విధంగా కట్టాలి. ఇలా కట్టేసి అయితే ఆరబెట్టుకోవచ్చు.